Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన వీడియోలో జ్యూసీ జ్యూసీగా ఉండే జాంగ్రీలను ఇంట్లోనే సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. కేవలం ఒక కప్పు మినప్పప్పుతో అచ్చం బయట కొన్నట్లే గుల్లగుల్లగా జ్యూసీ జ్యూసీగా ఉండే జాంగ్రీలను చాలా సింపుల్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో పిండి కన్సిస్టెన్సీ దగ్గర నుంచి పర్ఫెక్ట్ పాకం వరకు అన్నీ స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఈ రెసిపీని చూశాక మీరే అంటారు జాంగ్రీ చేయడం ఇంత ఈజీయా అని. మరి లేట్ చేయకుండా ఈ జాంగ్రీ తయారీ ప్రాసెస్ని ఇప్పుడు స్టార్ట్ చేద్దామా? ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు మినపప్పును తీసుకోండి. ఈ మినపప్పులోకి వాటర్ని యాడ్ చేసుకొని 2-3 సార్లు బాగా శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోని వాటర్ మొత్తం వంచేసి మరలా ఈ పప్పులోకి వాటర్ని యాడ్ చేసుకొని కనీసం 4 గంటల పాటు ఈ పప్పు నానబెట్టుకోండి. మీకు ఈ మినపప్పు నానబెట్టుకోవడానికి ఎక్కువ టైం లేదంటే ఈ పప్పులోకి వేడివేడి నీళ్ళను యాడ్ చేసుకుంటే ఒక గంటలోనే మనకి ఇవి నానిపోతాయి. ఇప్పుడు ఈ గిన్నె పైన మూతను పెట్టుకొని 4 గంటల పాటు ఈ పప్పుని నానబెట్టుకోండి. ఇలా 4 గంటల పాటు ఈ పప్పుని నానబెట్టుకున్న తర్వాత ఈ పప్పులోని వాటర్ మొత్తం వంచేసి ఈ పప్పు మొత్తాన్ని ఒక మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకోండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో ఈ జాంగ్రీలు చేసుకున్నట్లయితే ఈ పప్పుని గ్రైండర్లో అయినా రుబ్బుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పులోకి కొద్ది కొద్దిగా చల్లని వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని మెత్తగా నురగలాగా వడపిండిలా చాలా గట్టిగా రుబ్బుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండి అనేది గట్టిగా రుబ్బుకోవాలి. ఈ పిండి అనేది లూజుగా అయినట్లయితే మనకి జాంగ్రీలు వేసుకోవడానికి వీలు కావు. ఇలా రుబ్బుకున్న ఈ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోండి. జాంగ్రీలు మనకి క్రిస్పీగా రావడం కోసం ఇందులోకి ఒక పావు కప్పు వరకు బియ్య పిండిని యాడ్ చేసుకోండి. అలానే ఒక చిటికెడు సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక చిటికెడు వంట సోడాను కూడా యాడ్ చేసుకోండి. మీరు ఈ పిండిని గ్రైండర్లో రుబ్బుకున్నట్లయితే వంట సోడాని యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అలానే ఇందులోకి ఒక చిటికెడు వరకు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటన్నింటినీ ఈ పిండిలోకి కలిసేంత వరకు నీట్గా కలుపుకోండి. ఈ ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి. మీకు ఇష్టం లేకపోతే ఈ ఫుడ్ కలర్ని స్కిప్ చేయొచ్చు. ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత ఈ గిన్నె పైన మూతను పెట్టుకొని ఈ పిండిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు జాంగ్రీ కోసం పాకాన్ని రెడీ చేసుకుందాం. ఈ పాకం కోసం స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకొని ఈ గిన్నెలోకి మీరు ఏ కప్పుతో అయితే మినపప్పును తీసుకున్నారో అదే కప్పుతోటి 3 కప్పుల వరకు పంచదారను తీసుకోండి. అలానే 1.5 కప్పు వరకు వాటర్ను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ పంచదార మొత్తం పూర్తిగా కరిగేంత వరకు నీట్గా కరిగించుకోండి. ఈ పంచదార పూర్తిగా కరిగిపోయి పంచదార ఇలా బబుల్స్ ఫామ్ అవుతూ ఉన్నప్పుడు ఒకసారి పాకాన్ని చెక్ చేసుకోండి. ఈ పంచదార సిరప్ని ఇలా వేల మధ్యలో కొంచెం పట్టుకొని చూసామంటే మనకి ఇది కొంచెం జిగురు జిగురుగా అనిపించాలి. ఇలా ఉన్నట్లయితే మనకి పాకం రెడీ అయిపోయినట్లే.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాకం పైన మూత పెట్టి పక్కన పెట్టుకోండి. మీకు కావాలంటే ఈ పాకంలో కొంచెం యాలకుల పౌడర్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం జాంగ్రీల్ని రెడీ చేసుకోవడానికి ఒక జిప్లాక్ కవర్ని తీసుకోండి. ఇలా ఒక గ్లాస్ని తీసుకొని ఈ గ్లాసులోకి ఈ జిప్లాక్ కవర్ని పెట్టుకోండి. కొంచెం కొంచెం పిండిని ఒక స్పూన్ తోటి జిప్లాక్ కవర్లోకి యాడ్ చేసుకోండి. మీరు ఈ జిప్లాక్ కవర్కి బదులుగా మిల్క్ ప్యాకెట్నైనా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా ఈ పిండి మొత్తాన్ని ఈ జిప్లాక్ కవర్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఈ కవర్కి ఒక రబ్బర్ బ్యాండ్ని పెట్టుకోండి. మనకి పిండి అనేది జాంగ్రీలు వేసుకునేటప్పుడు బయటకు రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక కత్తెరని తీసుకొని కార్నర్లో ఇలా కట్ చేసుకోండి. మీరు కట్ చేసుకున్న రంధ్రం ఎంత పెద్దగా ఉందో చెక్ చేసుకోవడానికి ఈ విధంగా ఒకసారి పిండిని గిన్నెలో వేసుకొని చూడండి. జాంగ్రీలు వేసుకోవడానికి ఆయిల్ని మీడియంగా వేడి చేసుకోండి. తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఆయిల్లోకి ఇలా రౌండ్గా 2 సార్లు చుట్లు వేసి వాటి చుట్టూ చిన్న చిన్న రౌండ్లను వేసుకోండి. ఇలా జాంగ్రీలాగా షేప్ని చుట్టుకోవడం రాకపోతే మనం జిలేబీల్ని ఎలా అయితే రౌండ్గా వేసుకుంటామో అదే విధంగా కూడా వేసుకోవచ్చు. ఈ జాంగ్రీలను చుట్టుకునేటప్పుడు మంటను కంపల్సరీ లో ఫ్లేమ్లోనే ఉంచుకొని చుట్టుకోండి. మీరు మంటను మరీ ఎక్కువగా ఉంచారంటే ఈ జాంగ్రీలు వెంటనే కలర్ చేంజ్ అయిపోతాయి. ఇలా జాంగ్రీలను వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని రెండు వైపులా క్రిస్పీగా అయ్యేంత వరకు వీటిని నీట్గా ఫ్రై చేసుకోండి. మనకి ఆయిల్లో నుంచి ఇలా బుడగలు రావడం తగ్గిపోయిన వెంటనే వీటిని ఆయిల్లో నుండి బయటకు తీసుకోండి. చూడండి, ఈ విధంగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇలా తీసిన వెంటనే వీటిని పంచదార సిరప్లోకి యాడ్ చేసుకోండి. మీరు వీటిని యాడ్ చేసుకునేటప్పుడు పంచదార సిరప్ వేడివేడిగా ఉండాలండి. అలా వేడిగా లేనట్లయితే మరలా ఈ సిరప్ని స్టవ్ మీద ఉంచుకొని వేడి చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న ఈ జాంగ్రీలను 3 నుండి 5 నిమిషాల పాటు ఇలానే ఈ సిరప్లో వదిలేయండి. అప్పుడే మనకి ఇవి జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. 3 నిమిషాల తర్వాత ఈ జాంగ్రీలను ఈ పంచదార సిరప్లోంచి బయటకు తీసుకోండి. రెండోసారి జాంగ్రీలను వేసుకునేటప్పటికి ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కొంచెం టైం తర్వాత జాంగ్రీలను వేసుకోండి. ఈ జాంగ్రీలను వేసుకున్న వెంటనే మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని జాంగ్రీలను ఫ్రై చేసుకోండి. ఈ జాంగ్రీలను మరీ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటాయి. హై ఫ్లేమ్లో ఉంచారంటే లోపల ఉడకకుండా పైన ఊరికే కలర్ చేంజ్ అయిపోతాయి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ వేడివేడి జాంగ్రీలను పంచదార సిరప్లోకి యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఈ పంచదార సిరప్ గట్టిగా అయినట్లయితే ఒక 2 నుంచి 3 టీ స్పూన్ల వరకు వాటర్ని సిరప్లోకి యాడ్ చేసుకొని మరలా ఒక 5 నిమిషాల పాటు వేడి చేసుకున్నారంటే ఈ సిరప్ మొత్తం మీకు లూజ్గా అయిపోతుంది. చూడండి, ఈ జాంగ్రీలు ఎంత బాగున్నాయో కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది.
ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మరి మీరు కూడా ఒకసారి ఈ కొలతలు మరియు టిప్స్ ఫాలో అవుతూ ఈ జాంగ్రీలను ట్రై చేసి చూడండి. క్రిస్పీగా, జ్యూసీ జ్యూసీగా ఉండే ఈ జాంగ్రీలను చాలా సింపుల్గానే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.